Audio Jungle.
అందరికీ నమస్కారం. ఎన్నికల ప్రచారంలో ktr కనుక వ్యవహారం చూస్తుంటే రోజు రోజు కూడా శృతి మించుతున్నది. ప్రగతి నివేదన సభ నిర్వేదంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ఆశీర్వాద సభల పేరుతోటి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తూ నేడు శాపనార్థాల సభగా మారేటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొన్నాయి. దూషించడం, నిందించడం, బెదిరించడం ఇవన్నీ చూస్తుంటే వీళ్ళకు విడ్డూరంగా ఉంది. నాలుగు సంవత్సరాలలో మీరు చేసినటువంటి పరిపాలనలో మంచి చెడులను చెప్పకుండా ఇతరులను దూషించడం, పరుష పదజాలంతో మాట్లాడేటువంటి పరిస్థితి చూస్తుంటే ఇవాళ వారికి కూడా ఈ సందర్భంగా నేను చాలా విషయాలు గుర్తు చేయాలనే ఉద్దేశంతో గుర్తు చేస్తున్నా. ఇవాళ ktr మాట్లాడుతుండు గడ్డాలు ఏకమయ్యాయని. అరే ఓ పోడి పేడుమూతి బోడిలింగం, ఈ గడ్డాలని ప్రజలు ఏకం చేసిందే మీ కుటుంబ దోపిడీని అడ్డుకోవడం కోసమే గడ్డాలను ప్రజలు ఏకం చేశారన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవే గడ్డాలతోటి రెండు వేల నాలుగులో రెండు వేల ఎనిమిదిలో ఎన్నికల్లో తమరు పొత్తు పెట్టుకున్న విషయం మరిచారా అని ktr గారిని అడుగుతున్నా. మాట్లాడితే గడ్డాలు ఏకమయ్యాయి అంటారు. మరి ఈ గడ్డాలు కాళ్ళు పట్టుకున్నప్పుడు, ఈ గడ్డాలతో పొత్తు కుదిర్చినప్పుడు మీకు అర్థం కాలేదా అని చాలా సూటిగా అడుగుతున్నా. నీ పేడు మూతికి గడ్డాల గురించి మాట్లాడేటువంటి అర్హత లేదు అని KTRకు చాలా సూటిగా ఈ సందర్భంగా చెప్తున్నా. అయ్యా ktr, నువ్వు IT మంత్రివో లూటి మంత్రివో కానీ అరవై సంవత్సరాలలో జరగని జరగనిది నాలుగు సంవత్సరాల్లో ఏ రకంగా జరుగుతుందని పదే పదే మీటింగులలో చెప్తున్నావు. ఈ అరవై సంవత్సరాలలో జరగని దోపిడీ, ఈ అరవై సంవత్సరాల్లో జరగని విధ్వంసం తెలంగాణలో ఈ నాలుగు సంవత్సరాల్లో మీరు ఏ రకంగా చేసిండ్రో సమాధానం చెప్పగలుగుతావా అని ktr ప్రశ్నిస్తున్నా. అరవై సంవత్సరాలలో పదహారు మంది ముఖ్యమంత్రులు అరవై తొమ్మిది వేల కోట్ల అప్పు చేస్తే నాలుగు సంవత్సరాలలో మీ కుటుంబం రెండు లక్షల కోట్ల అప్పు చేసింది. ఇది ఏ రకంగా సాధ్యమైందని ktr అడుగుతున్నా. అరవై సంవత్సరాల్లో జరగని దోపిడీ నాలుగేళ్లలో చేసిన చరిత్ర మీది. అరవై సంవత్సరాల్లో జరగని అప్పులు అప్పులని మీరు నాలుగేళ్లలో చేసిన చరిత్ర ఉన్న మీరు అభివృద్ధిని ఎందుకు చేస్తలేరు అని చాలా సూటిగా అడుగుతున్నాను. ఈ రకంగా ప్రజాకూటమిలో ఉన్నటువంటి ఒక పార్టీ రెండు వేల రూపాయల పింఛన్ ఇస్తామంటే ktr చాలా బహిరంగ సభలో చెప్పిండ్రు, ఇవేమన్నా వేలం పాటలా, రెండు వేల రూపాయలు ఇస్తారంట అని మాట్లాడిన ktr kcr ఇవాళ సౌత్ బడ్జెటే సరిపోదని చెప్పినటువంటి ktr ఇవాళ ఆ పార్టీ రెండు వేలు ఇస్తానంటే, కూటమిలో భాగస్వామ్యం ఉన్న పక్షాలు రెండు వేలు ఇస్తానంటే ఇవాళ రెండు వేల పదహారులు అని, మూడు వేలు ఇస్తానంటే మూడు వేల పదహారులని ఇవాళ మీ పాక్షిక మేనిఫెస్టోలో పెట్టినటువంటి చరిత్ర మీది. మరి పెళ్లిళ్లకు కట్నాలు చదివించినట్టు రెండు వేల పదహారులు మూడు వేల పదహారులు అని చెప్తున్నటువంటి మీరు గతంలో రెండు వేలు అన్నప్పుడే సాధ్యం కాదని చెప్పిండ్రు, సౌత్ బడ్జెట్ కూడా సరిపోదని చెప్పిండ్రు. మరి మీ పాక్షిక మేనిఫెస్టోలో ఇన్ని చెప్తే మొత్తం బడ్జెట్లో మొత్తం కనుక మేనిఫెస్టోలో ఏ బడ్జెట్ పెడతారో మీరు స్పష్టత ఇస్తారని ktr సూటిగా అడుగుతున్నా. మీరు చేస్తే వ్యభిచార సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారం అన్న వ్యవహారంగా ఉంది మీ వ్యవహారం అని చాలా సూటిగా అడుగుతున్నాను. ఇవాళ ఓట్లు డబ్బల పడే వరకే మిషన్ భగీరథ ద్వారా నీళ్ళు ఇస్తానని చెప్తున్నాడు ktr. అయ్యా మీ తండ్రి గారిని అడగండి, ప్రగతి నివేదన సభలో ఇరవై రెండు వేల గ్రామాలకు నీళ్ళు ఇచ్చాం, పదమూడు వందల గ్రామాలు ఉన్నాయి, ఇంకా ఎనిమిది రోజులలోనే నీళ్ళు ఇస్తామని చెప్పాడు. ఒక నెల తర్వాత జరిగినటువంటి నిజామాబాద్ బహిరంగ సభలో ఇంకా నీళ్ళు ఇవ్వడానికి మూడు నెలలు అని చెప్పాడు. మీ నాన్న ఒక నెలల వ్యవధిలోనే రెండు డేట్లు చెప్తే ఓట్లు డబ్బల పడే నాటికే నీళ్ళు ఇస్తామని నువ్వు చెప్తున్నావు. మీ తండ్రి కొడుకులు ఇద్దరు కూర్చొని ఫస్ట్ క్లారిటీ తీసుకోండి, ఎప్పటి వరకు నీళ్ళు ఇస్తామనేది. మీకు క్లారిటీ లేకుండా మీరు ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసేటువంటి వాతావరణాన్ని వదులుకోమని నేను ktr గారికి చెప్తున్నా. ఇవాళ నీతులు చెప్తున్నాడు బహిరంగ సభలలో, ఆరు నెలల కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి చేస్తామంటుండు. అయ్యా ఓ ktr గారు, ఆరు నెలలనే కనుక కాళేశ్వరం పూర్తి చేసేటట్టుకుంటే ఇంకా నీకు తొమ్మిది నెలలు పరిపాలన చేసే అవకాశం ఉన్నప్పుడు ఆ తొమ్మిది నెలలు పరిపాలన చేసి కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసినాక ఎన్నికలకు ఎందుకు పోలేదని అడుగుతున్నా. ఆ తొమ్మిది నెలల పరిపాలనలో మిగిలినటువంటి మంచినీళ్ళు ఇచ్చినాకనే ఎందుకు పోలేదని అడుగుతున్నా. ఆ తొమ్మిది నెలల కాలంలో హామీలన్నీ నెరవేర్చినాక ఎందుకు పోలేదని ktr గారిని చాలా సూటిగా ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఇవాళ మాట్లాడితే కాంగ్రెస్కు లీడర్ లేడు, టీడీపీకి క్యాడర్ లేదంటుండ్రు. ఇవాళ క్యాడర్ ఉన్నది, లీడర్ ఉన్నది మా పార్టీ. ఇవాళ కాంగ్రెస్కు క్యాడర్లు లీడర్లు అన్ని పార్టీలకు ఉన్నది. అసలు క్యాడర్ లేని పార్టీ, లీడర్ లేని పార్టీ, కమిటీ లేని పార్టీ ఏదైనా ఉన్నది ఈ రాష్ట్రంలో అంటే trs party. మీరు నాటి నుంచి నేటి దాకా మీ పార్టీలో ఉన్నటువంటి అన్ని పదవులలో ఉన్నది విపక్షాల నుంచి వచ్చినటువంటి సభ్యులే, ఇంక్లూడింగ్ మీ తండ్రి గారు సైతం ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి వ్యక్తి అన్న విషయం ktr గుర్తుంచుకుంటే మంచిగా ఉంటుందని. ఈ మధ్య చెప్తుండ్రు సింహం సింగిల్ లాగా వస్తుంది, సింహం కావాలన్నా సీల్డ్ కవర్ సీఎం కావాలా అని. మీ అయ్య వృద్ధ సింహం ఫామ్ హౌస్లో పండుకుంటాడు ఇవాళ. అందుకనే చిన్నప్పుడు కథలలో చెప్తుండేది, ఓ వృద్ధ సింహం వేటాడలేక బంగారు కంకణం వేసుకొని కూర్చొని ఈ కంకణం తీసుకోండి అని వచ్చిన వారిని భక్షిస్తున్నట్టు ఇవాళ ఆ సింహం బంగారు కంకణం పెట్టుకుంటే ఈ సింహం ఏమో బంగారు తెలంగాణ ముసుగుల ఫామ్ హౌస్లో వండుకోవాలి, పచ్చగులగాడ తినాలి, ఎచ్చగులగాడ వండుకోవాలి, ఫామ్ హౌస్కి వచ్చిన నల్లా భక్షించేటువంటి పనిలో ఉన్నాడు. నీ అయ్య వృద్ధ సింహం నీ తండ్రి గారి పనితనం మీద, ఫామ్ హౌస్లో ఉన్నటువంటి వ్యవహారం మీద, ఈ రాష్ట్రంలో ఏది కూడా పర్యటన చేయకుండా ఫామ్ హౌస్కే పరిమితమైనటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నీ తండ్రి గారు ఈ రాష్ట్రంలో వృద్ధ సింహము. నీలాంటి లట్టుగాడు, పిట్టుగాడు, చెక్క మోసేటోళ్ళు, చెప్పులు మోసేటోళ్ళు, చెక్క భజన చేసేటోళ్ళు, ఇటువంటి అందరి వల్ల ఈ రాష్ట్రం అధోగతి పాలవుతుంది అన్నటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇవాళ ktr చెప్తున్నాడు, ktr కిట్లు చాలా బాగున్నాయంట, దానికంటే మీ అయ్య తిట్లు ఇంకా బాగున్నాయని ప్రచారం చేసుకో బాగుంటది. నిజంగానే ktr కిట్లే బాగుంటే, ఈ ktr కిట్ల వల్లనే ఓట్లు వస్తాయి అనుకుంటే ఈ తిట్ల దండకం ఎందుకు పెట్టిండు? సన్నాసులు, సౌటలు, దద్దమ్మలు, పుండాకూర్లు, సంకనాకుర్రి, బూట్లు నాకుర్రి. ఈ మాతృభాష నా ఇదేమన్నా పాఠ్య పుస్తకాలలో పెట్టండి. ఇప్పటికే మీ తండ్రి గారు పాఠం పెట్టుకున్నాడు కదా పుస్తకాలల్లో. అందుకని నేను చాలా మీటింగ్లో చెప్పాను, మీ తండ్రి గారు పాఠం కాదు ఫోటో పెట్టండి క్లాస్ రూమ్లల్లో, ఆ ఫోటో చూపిస్తే పోరగాళ్ళకు ఉపయోగం. ఇవాళ అటువంటి మీ తండ్రి గారు ఫోటో చూపించి చెప్పొచ్చు, పౌష్టికాహార లోపం ఉంటే ఓ ఇట్లుంటాడు, అధిక మద్యం తాగితే ఓ ఇట్లుంటాడు, తుగ్లక్ ముఖ్యమంత్రి ఎట్లుంటాడంటే ఓ ఇట్లుంటాడు. ఉపయోగపడే చేయండి. మీ తండ్రి గారి పాఠం పెట్టుకోబదులు మీ తండ్రి గారి భాషను కూడా పాఠ్య పుస్తకాలలో పెడతాడా అని నేను ktr సూటిగా అడుగుతున్నా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.